నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో ఈరోజు మొదటి శుక్రవారం సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు గొప్ప అన్న సమారాధన కార్యక్రమము భక్తుల సహకారంతో జరిగింది. మూడు వేల మందికి పైగా భక్తులు వచ్చి అమ్మవారి అన్న ప్రసాదము స్వీకరించారు. ఈరోజు రాత్రి భక్తులు భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. భగవద్గీతలో ఎన్నో జీవిత రహస్యాలు దాగి ఉన్నాయని జిల్లా రిజిస్ట్రార్ జివిఎస్ఆర్కే మూర్తి అన్నారు. గత రెండు రోజులుగా మహతీ కళావేదికపై జిల్లా స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన భగవద్గీత పోటీల బహుమతి ప్రధానోత్సవ సభ శుక్రవారం జరిగింది. ఈ సభలో మూర్తి మాట్లాడుతూ విద్యార్థులకు బాల్యం నుంచి భగవద్గీతలోని శ్లోకాలు కంఠస్థం చేయించాలన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ assistant programme officer C B K Prasad అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో పద్దెనిమిది అధ్యాయాల సంపూర్ణ భగవద్గీత పోటీల్లో విజేతలకు బహుమతులు అందించారు. కాగా ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులకు ఆత్మసంయమన యోగంపై జరిగిన కంఠస్థ పోటీల్లో విజేతలకు బహుమతులు అందచేశారు. సంపూర్ణ భగవద్గీత పోటీల్లో విద్యార్థుల విభాగంలో ఎంఎన్ఆర్ మౌనిక ప్రథమ బహుమతి, సీనియర్స్ విభాగంలో P Samartha, J Madhavi, K Swathi ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందుకున్నారు. ఆత్మసంయమన యోగం పోటీల్లో జూనియర్స్ విభాగంలో P Narasimha, T Venkatadatta, C H Roopasri ప్రథమ, ద్వితీయ, తృతీయ, సీనియర్స్ విభాగంలో కె జాగృతి, ఎన్ హనీషా, జి నిహారికలు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందుకున్నారు. నగదు బహుమతులు, ప్రశంసాపత్రాలు రామాయణం విజేతలకు ఆర్టీసీ డిపో మేనేజర్ పెద్దిరాజు, హిందూ కళాశాల ప్రిన్సిపాల్ ఎం కుటుంబరావు, కొడాలి సోమసుందర్లు అందచేశారు. ఈ కార్యక్రమంలో వరలక్ష్మి, నాగలక్ష్మి, శ్రీకాంత్, శేషుబాబు, ఇస్కాన్ ప్రతినిధి బృందావనదాస్లు పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండవ తేదీ ఉదయం జిల్లా పరిషత్ సెంటర్ నుంచి ఎస్విహెచ్ ఇంజనీరింగ్ కళాశాల వరకు యువతతో నిర్వహించనున్న పరుగు పందెం పోటీల ప్రారంభానికి రావాలని జిల్లా ఎస్పీ are గంగాధరరావును వీర్నాల ఫౌండేషన్ ప్రతినిధులు వీర్నాల పావని, భానుతేజ, రావి సుధీర్, చొప్పరపు సాయిదుర్గా ఆహ్వానించారు.
హోంగార్డులు పోలీసులతో సమానంగా విద్యుక్త ధర్మాన్ని నెరవేరుస్తున్నారని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అన్నారు. శుక్రవారం పోలీసు పరేడ్ గ్రౌండ్లో హోంగార్డ్స్ వ్యవస్థాపక దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్పీ గంగాధరరావు పరేడ్ను తిలకించారు. గౌరవ వందనం స్వీకరించారు. ఏఎస్పీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. వివిధ పోటీల్లో గెలుపొందిన హోంగార్డులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ హోంగార్డు మిత్రులు తమ తోటివారిని ఆదుకునేందుకు నిధిని సేకరించడం హర్షణీయమన్నారు. హోంగార్డుల సమస్యలు తమ దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ, డీఎస్పీ, సీఏలు పాల్గొన్నారు. సీనియర్ హోంగార్డు చంద్రశేఖర్ ప్లటూన్ కమాండర్గా వ్యవహరించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ను జిల్లా ఎస్పీ సత్కరించారు. ప్రజల భూ సమస్యలకు సంతృప్తికర పరిష్కారం చూపేందుకు కూటమి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు రూపకల్పన చేసిందని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పెడన మండలం జింజేరు గ్రామంలో కృష్ణప్రసాద్ శుక్రవారం రెవెన్యూ సదస్సులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా సదస్సుల ద్వారా అధికారులే ప్రజల వద్దకు వెళ్లి ప్రజల రెవెన్యూ భూ సమస్యలు పరిష్కరించడం జరుగుతుందన్నారు. గతంలో జరిగిన రీ సర్వే వల్ల ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఈ సదస్సుల్లో పరిష్కారం లభిస్తుందన్నారు. కాగా నలభై యాభై సంవత్సరాల నుంచి తాము సాగు చేసుకుంటున్న భూములను ఇప్పుడు ప్రభుత్వ భూములు అంటున్నారని జింజేరు గ్రామ ప్రజలు ఎమ్మెల్యే ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. సదరు భూములకు సంబంధించిన దస్తావేజులు, పాస్పుస్తకాలను వారు ఎమ్మెల్యేకు చూపించారు. ఈ సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆర్ఏ అనిల్ కుమార్కు సూచించారు. కాగా తొలి రోజు సదస్సుకు వివిధ సమస్యలపై ముప్పై ఐదు అర్జీలు వచ్చాయి. ఈ కార్యక్రమంలో R D O Swathi, special officer Padmavathi, tahsildar Anil Kumar, E O P R D Jayaram, D T Salma, R A Vijayalakshmi, Z P T C Ajja Venkatanagesh తదితరులు పాల్గొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా శుక్రవారం వివిధ రాజకీయ పార్టీల నాయకులు ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో అంబేద్కర్ చిత్రపటాలు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. టీడీపీ నియోజకవర్గ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి టీడీపీ రాష్ట్ర నాయకుడు Konakalla Bullayya, Chitturi Yuvaraj, N D Ilyas Pasha, Karedla Susheela, P V Phanikumar, corporator Devarapalli Anitha, Balaji తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
లక్ష్మీటాకీసు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణతో పాటు జనసేన జిల్లా ఉపాధ్యక్షుడు వంపగడల చౌదరి, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, సమీర్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కార్యాలయాల్లో జిల్లా collector Balaji, S P R Gangadhararao Ambedkar చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ రాజేష్, జిల్లా ఉపాధ్యక్షుడు కొడాలి శర్మ తదితరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నోబుల్ కళాశాలలో ప్రిన్సిపాల్ ఎస్జే స్టీవెన్సన్, మహిళా పోలీసు స్టేషన్ సీఏ వాసా వెంకటేశ్వరరావు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీజేపీ జిల్లా కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి జిల్లా ప్రధాన కార్యదర్శి పుప్పాలరాము, రాష్ట్ర సభ్యుడు పంతం గజేంద్రరావు, విశ్రాంత ఏఎస్పీ సాయన సుశీల్రావు, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, పాండురంగరావు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దాళ్వా పంటకు సాగునీరందించలేని స్థితిలో ఉన్నందున ఆరుతడి పంటలైన అపరాలు పండించుకోవాలని రైతులకు ఇరిగేషన్ అధికారులు సూచించారు. శుక్రవారం తాళ్లపాలెం గ్రామంలో రైతులతో ఇరిగేషన్ అధికారులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పలువురు రైతులు దాళ్వా సాగుకు నీరు విడుదల చేయాలని చెప్పినప్పటికీ నీరు విడుదల చేయడం సాధ్యం కాదని అధికారులు తేల్చి చెప్పారు. గూడూరు మండల పరిధిలోని ఆకులమన్నాడు, పోసినవారిపాలెం, కప్పలదొడ్డి గ్రామాల్లో శుక్రవారం రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల స్పెషల్ ఆఫీసర్ హాజీబేగ్ మాట్లాడుతూ రైతులు, ప్రజల సమస్యలను తీర్చేందుకు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సదస్సులను రైతులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్యలక్ష్మి, సర్పంచ్లు ఎన్డి రఫీ, పిండి రమాదేవి వెంకన్న, ఎక్కల మాధవి నాగరాజు, కూటమి నాయకులు, రైతులు, ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. బందరు మండలం గరాలదిబ్బ, గోపువానిపాలెం గ్రామాల్లో శుక్రవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో ఎక్కువగా పట్టాదారు పాసు పుస్తకాలు, అడంగల్లో పేరుమార్పు, సరిహద్దు పరిష్కారాలపై ఎక్కువగా అర్జీలు వచ్చాయి. గరాలదిబ్బలో తహసీల్దార్ పి మధుసూదనరావు, డిప్యూటీ తహసీల్దార్ కల్పనలు అర్జీలు స్వీకరించారు. గరాలదిబ్బలో మొత్తం పదమూడు అర్జీలు ఇచ్చారు. పాస్ పుస్తకాల కోసం నాలుగు, అడంగల్ సవరణకు మూడు, సర్వే చేయమని నాలుగు, పింఛన్ల కోసం ఒక్క దరఖాస్తు ఇచ్చారు.
కాగా నాగిడి ఏడుకొండలు మూడేళ్ల కుమారుడు నాగిడి జీవనసాయి ఆపరేషన్ చేయించుకున్నాడు. ఎన్టీఆర్ వైద్య సేవలకు గాను బీపీఎల్ సర్టిఫికెట్ను మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ, వెంకటనారాయణ, తిరుమలశెట్టి శంకరయ్య, బొడ్డు నాగబాబు, గడ్డం రాజులు అర్జీ సమర్పించారు. ఆ అర్జీని స్వీకరించిన తహసీల్దార్ మధుసూదనరావు వెంటనే బీపీఎల్ సర్టిఫికెట్ అందజేశారు. అప్పటికప్పుడు సర్టిఫికెట్ ఇచ్చిన తహసీల్దారును నాగిడి ఏడుకొండలు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు అభినందించారు. కాగా గోపువానిపాలెంలో జరిగిన రెవెన్యూ సదస్సులో మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, సర్పంచ్ వాలిశెట్టి చంద్రలేఖ, మండల టీడీపీ అధ్యక్షుడు కుంచే దుర్గాప్రసాద్, క్లస్టర్ ఇన్ఛార్జి తలారి సోమశేఖర్లు పాల్గొన్నారు. డిప్యూటీ తహసీల్దార్ సత్యనారాయణ గ్రామస్తుల నుంచి వినతిపత్రాలు తీసుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.